హాయ్ అండి, ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అండి. ఇంకా జాయ్సీకి స్నాక్స్, ఫ్రూట్స్ అని ఇంకా వేరే స్నాక్స్ అయితే పెట్టేసి తనని స్కూల్కి పంపించాను. ఇంకా నేనైతే వంట చేసుకుంటున్నాను. అంటే మేమందరం బ్రేక్ఫాస్ట్ తినేసి వంట చేసే టైంకి తనైతే వచ్చేసింది అనమాట. తను మార్నింగ్ రాగి జావ తాగి వెళ్ళింది. ఇంకా దోశలు అయితే తినలేదు. రాగానే దోశ తింటావమ్మా అంటే నేను తర్వాత తింటాను మమ్మీ అని చెప్పింది. ఎందుకంటే వాళ్ళు రిటర్న్ వస్తూ వాళ్ళ చెల్లి కూడా వెళ్ళింది తీసుకురావడానికి. రిటర్న్ వస్తూ కలర్ పెన్సిల్స్ అవి కొనుక్కున్నారంట. ఇంకా వాటిని చూడగానే ఇంకా నాకు ఇప్పుడు దోశ వద్దు, తర్వాత తింటానని చెప్పింది. ఇంకా నేను ఎలాగో వంట చేస్తున్నాను కదా, యూట్యూబ్ గురించి మాట్లాడదాము అన్న ఉద్దేశంతో ఇంకా కర్రీ వండుకుంటూ వీడియో అయితే రికార్డ్ చేసుకుంటున్నాను. రీసెంట్గా నేను ఒక వీడియో అయితే షేర్ చేశాను కదండి, యూట్యూబ్ కంటిన్యూ చేయాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నాను. ఎందుకంటే హెల్త్ పరంగా కొంచెం సిక్ అయ్యాను, అది కూడా నా నెగ్లిజెన్సీ వల్లనే అలా అయిందని చెప్పి అయితే దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. యూట్యూబ్ ఏదో అనుకుంటారు కానీ అసలు చాలా అంటే చాలా కష్టమండి. అసలు వీడియో అంత కష్టపడి వీడియో చేస్తామా, చేసిన తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ రాకపోయినా ఒక్క సబ్స్క్రైబర్ కూడా పెరగకపోయినా ఎంత బాధ అనిపిస్తుందో ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు, ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతారు. ఇదంతా కూడా సెకండరీ అయితే ప్రైమరీ థింగ్ ఏంటంటే అసలు యూట్యూబ్ వీడియోస్ తీసుకోవడంలో చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చేసే ప్రతి పనిని కూడా గుర్తుపెట్టుకొని ఆ వీడియోస్ అన్నీ తీసుకోవడం, తీసుకున్న తర్వాత అక్కడితో అయిపోతుందా అంటే మళ్ళీ తీసుకున్న వీడియో కొంతమంది అంటే ట్రైపాడ్ ఉంటే ఓకే ప్రాబ్లం లేదు, ఒకేసారితో అయిపోతుంది. కానీ నాకులాగా ట్రైపాడ్ లేని వాళ్ళకైతే చాలా ముక్కలు ముక్కలుగా వీడియోస్ని తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఆ ముక్కలన్నీ కూడా జాయిన్ చేసుకోవాలి. వాటిలో ఏది ఉంచాలి ఏది తీసేయాలి అనేది చెక్ చేసుకోవడం, ఏమన్నా కట్ చేయాల్సింది ఉంటే కట్ చేసేసుకోవడం, దాని వెనుకున్న నాయిస్ మొత్తం తీసేసి మళ్ళీ దానికి వాయిస్ ఓవర్లు ఇచ్చి ఆ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మళ్ళీ మనం ఏం మాట్లాడుతున్నాము ఏంటి అనేది 2-3 సార్లు చెక్ చేసుకోవడం, అట్లాగే చాలా టైం అయితే అయిపోతూ ఉంటుందండి. పైగా మా పిల్లలిద్దరు ఏంటంటే వాళ్ళిద్దరికీ ఏజ్ గ్యాప్ 1.5 ఇయరేనండి. సో వాళ్ళు ఏంటంటే కొంచెం కొట్టుకోవడం అనేది ఎక్కువగానే ఉంటుంది. వాళ్ళు ఆడుకుంటున్నారు కదా అని చెప్పి వాళ్ళని వదిలేయడానికి అయితే అస్సలు లేదండి. పనులు చేసుకుంటానే వాళ్ళని హ్యాండిల్ చేసుకోవాలి, లేదు అంటే చిన్న దాంట్లోనే ఎక్కడో అక్కడ ఫైటింగ్ వచ్చేస్తుంది, ఇద్దరు కొట్టేసుకుంటారు. ఇంకా అందుకని వాళ్ళని చూసుకుంటూ ఇక పనులు అయితే చేసుకోవాల్సి వచ్చింది. ఈ వీడియోస్ రికార్డ్ చేసుకోవడం అనేది పెద్ద టాస్క్ అండి అసలు నిజంగా. అది మనకి ఇంట్లో వరకు అయితే ఓకే, కానీ ఎప్పుడన్నా సరదాగా బయటకు వెళ్ళినప్పుడు ప్రతిదానికి మొబైల్ ఓపెన్ చేయడం, రికార్డ్ చేసుకోవడం, మళ్ళీ ఇంకొక ఫీలింగ్ కూడా ఉంటుంది, ఏమనుకుంటారో ఏంటో అని అలా కొంచెం మైండ్ కూడా ఆలోచిస్తుంటుంది. మనకేంట్లే అని అనుకున్నా ఎవరేమనుకుంటారో ఏంటో అని చెప్పి అలా కూడా అనిపిస్తూ ఉంటుంది. అసలు యూట్యూబ్ వెనకైతే చాలా ప్రెషర్ ఉంటుందండి అసలు. దీనికోసం చాలామంది అయితే ఇంకా కష్టపడతారు, డే అండ్ నైట్లు కూడా కూర్చొని ఒక ప్లానింగ్ ఒక బుక్లో రాసుకోవడం, ఈ కంటెంట్ మాట్లాడాలి, ఈ కంటెంట్ మీదనే వీడియోస్ చేయాలి, వాయిస్ ఓవర్లు ఇచ్చేటప్పుడు ఇదే మాట్లాడాలి అని చెప్పి అలా చాలామంది నైట్లు కూర్చొని కూడా చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. నేను అలా అయితే కాదులే, కానీ నా వరకైతే నేను కష్టపడుతున్నాను పిల్లల్ని చూసుకుంటూ. ఇంకా జాయ్సీ దోశ వేయమందని చెప్పి ఇంకా తనకి దోశ అయితే వేస్తున్నాను అనమాట. చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేయగానే మనీ వచ్చేస్తాయి అనుకుంటారు, కానీ దాని వెనక పడే కష్టం మాత్రం ఎవ్వరికీ కనబడదు.